యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మరి యేసు ప్రభు యొక్క రెండో రాకడ సమీపంగా ఉంది. ఆ రెండో రాకడ కొరకు ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలి. ఆత్మ సిద్ధపడాలి, పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. అప్పుడు మాత్రం రెండో రాకడ సమయంలో అందరూ కూడా ఎత్తబడే గుంపులో ఉంటారు. మరి దేవుని దగ్గరికి మధ్యాకాశానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఇంకొక విషయం ఏముందంటే, రాకడ కన్నా ముందు మహాశ్రమ దినం వస్తుంది. దేవుని వాక్యంలో తేటగా ఉన్నది. ఈ మహాశ్రమ దినం తర్వాతనే రాకడ ఉంటుంది. మహాశ్ర శ్రమ దినం ఎలా ఉంటుందంటే చాలామందికి తెలియదు ఎలా ఉంటుందో. దాన్ని పూర్తిగా వివరించి చెప్తున్నా, ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ప్రస్తుతం గాజా ఎలా ఉన్నదో దానికి వెయ్యి రెట్లు మహాశ్రమ దినం ఉంటుంది. అంటే నీళ్లు లేక, ఆహారం లేక మరి చాలా భయానకమైన పరిస్థితులు ఉంటాయి. అదొకటే కాదు, అడవుల్లో ఉన్న జంతువులు అన్నీ కూడా మన జనాల మధ్యకి వచ్చేస్తాయి. అదొకటే కాదు, గాఢంధకారం, ఎక్కడ కూడా ఒక ఒక లైట్ అనేది ఉండదు, కరెంట్ ఉండదు. ఎందుకంటే భూమి తన స్థానం తప్పినప్పుడే భయంకరం భూకంపాలు వచ్చి భూమి అంతా అతలాకుతలం అయిపోతుంది. అందులో బతికిన కొద్ది మంది కూడా ఎన్నో శ్రమల పాలైపోతారు. అదే దేవుడు చెప్పిన వాక్యం ఏంటంటే మహాశ్రమ దినం, అది ఫైనల్. ఇంకెప్పుడు ఇంతకు ముందు రాలేదు, ఇక ముందు కూడా రాదు. అది మహాశ్రమ దినం. దేవుని వాక్యం ప్రవచనంలో ఉంటుంది. చాలామంది జాగ్రత్తగా చదవండి, చదివితే మీకు అన్నీ అర్థమవుతాయి. అయితే గాఢంధకారం ఉంటుంది, గుడ్డివాడు తడుముకున్నట్టు తడుముకోవాలంట. అంటే పక్కన ఉన్న వ్యక్తి కూడా మనకు కనబడ్డు, అంత అగాధం ఉంటుంది, ఇంత కంప్లీట్ డార్క్ అనమాట. అటువంటి డార్క్ మరి ప్లేస్లో ఉండటం చాలా కష్టం. కాబట్టి మైండ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడే క్రైస్తవులందరూ కూడా ఎవరైతే మరి పరిశుద్ధులు ఉన్నారో, దేవుని కొరకు కనిపెడుతున్నారో రాకడ కొరకు, వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క క్రైస్తవులు కూడా మరి రెండవ రాకడ గురించి కనిపెట్టాలి. మహాశ్రమ దినం గురించి మైండ్ని ప్రిపేర్ చేసుకోవాలి, మన మనసును సిద్ధపరచుకోవాలి. ఎలాగ ఉండబోతుంది, మరి నీళ్ళు ఉండవు తాగటానికి, తిండి ఉండదు, బయట అడుగు పెట్టలేము. మరి జంతువులన్నీ మన మధ్యకి వచ్చేస్తాయి. కరోనా టైంలో లాక్డౌన్ పెడితేనే జంతువులు జనాల మధ్యకి వచ్చేసినాయి. ఈసారి అలా ఉండదు, ఇంకా భయంకర జంతువులు వస్తే, ఇంకా కొత్త కొత్త వింత వింత జంతువులు వస్తే, రకరకాల మరి కప్పలేంటి, తేళ్ళేంటి, అన్ని రకరకాల పరిస్థితులు ఉంటుంది. మనం ఊహించలేని పరిస్థితులు అన్నీ కూడా అప్పుడు ఉంటాయి. ఇక అది చాలా భయంకరమైన పరిస్థితులు. మరి ఊహి ఊహించండి జాగ్రత్తగా. ఒక అడవిలో మీరు ఉంటే కనీసం అడవిలో కొంచెం ఆహారం దొరుకుతుందేమో, కానీ ఆ సమయంలో అటువంటి ఆహారం దొరకదు. వెలుతురు అయితే వెలుతురు అయితే ఏముండదు, జీరో. వెలుతురు ఏం లేకుండా ఉంటుంది, అగాధం. ప్రతి ఒక్కరు మనసు సిద్ధం చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.